హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేసిన సంగతి మనకి తెలిసిందే. అలాగే కొంతమందికి అయితే పదిహేను వేలు, పదివేలు పెన్షన్ ఇస్తున్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అయితే కొంతమంది అనర్హులుగా ఉండి అర్హులని చెప్పి దొంగ సదరం సర్టిఫికెట్లు తెచ్చుకొని పెన్షన్ తీసుకుంటున్న సంగతి చాలా కంప్లైంట్లు కూటమి ప్రభుత్వానికి అందినాయి. అందులో భాగంగానే అనర్హులను గుర్తించాలనే ఉద్దేశంతో ఈ నెల డిసెంబర్ తొమ్మిది, పది తారీఖుల్లో పైలట్ ప్రాజెక్టుగా రాష్ట్రం మొత్తం మీద జిల్లాకి ఒక సచివాలయం చొప్పున పెన్షన్లను అయితే తనిఖీ చేశారు. అయితే అందులో బోగస్ పెన్షన్లు ఉన్నాయి అనే ఒక నిర్ధారణకు రావటం జరిగింది. అయితే అందులో భాగంగా బోగస్ పెన్షన్లను తీసేయాలి, అర్హులను గుర్తించి వారికి మాత్రమే పెన్షన్లు ఇవ్వాలి అనే ఉద్దేశంతో రాష్ట్రం మొత్తం మీద పెన్షన్ల తనిఖీని చేయాలని చెప్పి భావించారు. అయితే ఈ పదిహేను వేలు, పదివేలు పెన్షన్లు ఎవరికి వస్తున్నాయి అంటే ఎవరైతే డయాలసిస్ అంటే యాక్సిడెంట్ అయ్యి వీల్ చైర్కి పరిమితమైన వాళ్ళు, తలసేమియా వ్యాధిగ్రస్తులు, ఇంకా కొంతమందికి అయితే పూర్తిగా ఎయిటీ పర్సెంట్ మంచానికి పరిమితమైన వారు, వారికి పదిహేను వేలు పెన్షన్ వస్తున్న సంగతి మనకి తెలిసిందే. అయితే వారిలో కూడా కొన్ని బోగస్ పెన్షన్లు ఉన్నాయి అనేసి కూటమి ప్రభుత్వానికి కంప్లైంట్లు అయితే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా పెన్షన్లను తనిఖీ చేయాలని చెప్పి ఒక నిర్ధారణకు వచ్చారు. అయితే ఈ తనిఖీ చేసే భాగాల్లో ఈ బృందంలో ఎవరెవరు ఉంటారు, ఏంది అనేది ఒకసారి చూస్తే, గ్రామ పంచాయతీల్లో R D O, M P D O, welfare assistant, A N M, special medical team. ఈ స్పెషల్ మెడికల్ టీంలో మెయిన్ డాక్టర్ గారు ఉంటారు. డాక్టర్ గారు ఉండి ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్న అభ్యర్థి ఉన్నారో వారు వారు చూసిన డాక్యుమెంట్స్ అన్ని చూసి ఇతనికి ఎయిటీ పర్సెంట్ ఉంది లేదా ఇతనికి పెన్షన్ ఇవ్వచ్చు అని ఒక నిర్ధారణకు వస్తారు. నిర్ధారణ చేసిన తర్వాత మాత్రమే అతనికి పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మున్సిపాలిటీలో joint collector, municipal commissioner, ward administrative secretary, A N M, special medical team వీరంతా కలిసి మండలాల్లో తనిఖీలు అనేవి చేస్తారు. అలాగే జిల్లాల్లో collector, D M H O, ward administration secretary, special medical team వీరందరూ కలిసి జనవరి రెండు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు పదివేలు నుంచి పదిహేను వేలు పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వీరందరినీ తనిఖీ చేసి గవర్నమెంట్కి ఒక ఒక నివేదిక అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత వీరికి దొంగ పెన్షన్లు తీసుకుంటున్న వారికి పెన్షన్ అనేది ఆపేయటం జరుగుతుంది. ఓకే అండి, thank you.